Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ గ్రేవీ కర్రీ అండి. ఇలాగ చేసామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. చక్కగా మనకు ఇక్కడ చూస్తుంటేనే తెలుస్తూ ఉంది కదా, గ్రేవీగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ, రోటీ దేనిలోకైనా కానీ తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని ఇక్కడ నేను ముందుగానే సొరకాయ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలాగ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు సొరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఒక 80% వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇక మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే చాప్ చేసి పెట్టుకున్నానండి. బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసి ఫ్రై చేసుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక పావు కప్పు వరకు కూడా జీడిపప్పును వేస్తున్నానండి, క్యాజుని వేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుని దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మనం గ్రైండ్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ మనకు ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఈ ఫ్రై అయిపోయిన ఆనియన్ ముక్కల్లోకి ఇక్కడ నేను ముందుగానే ఒక 3 టొమాటోస్ వరకు తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మనం మరొకసారి కలుపుకుందాము. కలుపుకొని మరికొంచెం సేపు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందామండి. ఇలాగ మనకు చక్కగా మంచిగా గుజ్జులాగా రావాలన్నమాట. అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలా ఉంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే టొమాటోను కూడా బాగా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలండి. అలాగా కట్ చేసుకోవటం వల్ల మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది. సో ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకుందామండి. ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సరిపడా వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మనం కలిసేలాగా కలుపుకుందాము. ఇది ఇలాగా కుక్ అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, ఇక అవి వేసుకుందామండి. సొరకాయ ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మనం కలిసేలాగా కలుపుకుందాము.
కలుపుకొని మనం ఫ్రై చేసుకుందామండి. మరికొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. ఇలాగ కారం కూడా వేసుకుని ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేసుకొని మరొక 5 మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసుకుని చూసుకున్నామంటే చక్కగా మనకు ఎమ్మి ఎమ్మిగా సొరకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. చక్కగా గ్రేవీగా మనకు చాలా బాగుంది. ఇక ఇలాగ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఇక ఇవి కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిపేసి ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడి వేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా ఉండే మన సొరకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాగ కొత్తగా చేసి పెట్టండి, సొరకాయ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. చక్కగా రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా కానీ తీసుకోవచ్చు, అంత ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.